లక్ష్మి భాస్కర్ ఇంట్లో ఉందని తెలిసిన తర్వాత జయదేవ్ లక్ష్మితో, అమ్మ లక్ష్మి, కనీసం మీ అత్తయ్యకైనా నిజం చెప్పి ఉండాల్సింది కదమ్మా. ఆ రోజు నేను, మీ అత్తయ్య, మిత్ర మేమంతా కూడా టీ ఎస్టేట్కి వచ్చాం కదా అని చెప్పి అలా జయదేవ్ అంటూ ఉంటాడు. తర్వాత లక్ష్మి, కానీ మామయ్య గారు నాకు అర్థం కాని విషయం ఏంటంటే భాస్కర్ అన్నయ్య ఇంట్లో ఆ రోజు ఉంది నేను మాత్రమే. కానీ భాస్కర్ అన్నయ్య తన ఇంట్లో ఉండే ఆవిడకు లక్కీ పాప పుట్టిందని చెప్పారట కదా, మరి ఆ రోజు నాకు హాస్పిటల్లో జన్మించింది కేవలం జున్ను మాత్రమే కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదమ్మా, కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈ పార్వతి లక్కీకి ఏ మాత్రాన కన్న తల్లి కాదు. వాళ్ళు లక్కీని తీసుకువెళ్ళిపోయి ఏం చేస్తారోనని భయంగా ఉందమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం లక్కీని పార్వతికి అప్పగించకూడదు, ఎలాగైనా సరే మనం ఈ కేసు గెలవాలి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, నా కంఠంలో ప్రాణం ఉండగా లక్కీని ఆయనకి దూరం కానివ్వను మామయ్య గారు, అందుకోసం ఎక్కడి వరకైనా వెళ్తాను, ఎంతవరకైనా పోరాడతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోపక్క సరయుకి డాక్టర్లు ట్రీట్మెంట్ అందిస్తారు. కాసేపటి తర్వాత సరియు లేచి కూర్చుంటుంది. ఇక మనీషా సరియు దగ్గరికి వచ్చి, సరియు ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే, అర్జున్ అలా నన్ను బోన్లో నిలబెట్టి ప్రశ్నలు వేస్తూ ఉంటే నాకేం చేయాలో కూడా అస్సలు అర్థం కాలేదు. ఆలోచించుకోవడానికి టైం లేకుండా పోయింది. అందుకే స్పృహ కోల్పోయినట్టుగా నటించాను. నిజానికి నాకు ఏమీ కాలేదు అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. Thank God, నీకు చాలా మంచి ఆలోచన వచ్చింది సరియు. అలా కళ్ళు తిరిగి పడిపోయి నువ్వు చాలా మంచి పని చేసావు, దానివల్ల ఇప్పుడు మనకి 2 గంటల టైం దొరికిందని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. నేను కూడా ఆ టైం కోసమే ఈ ప్లాన్ వేశాను మనీషా. ఆ లక్ష్మి అర్జున్ ఇద్దరు మామూలు కాదు, ఎత్తుల మీద ఎత్తులు వేస్తూ ఎలాగైనా సరే ఈ కేసు గెలవాలని చెప్పి గట్టి నమ్మకంతో ఉన్నారు. మనం వాళ్ళని ఎలాగైనా సరే దెబ్బ కొట్టాలి, బలమైన సాక్ష్యాన్ని సంపాదించాలి, ఈ కేసు మనమే గెలవాలి అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. ఇక కోర్టు తీర్పు మళ్ళీ మొదలవుతుంది. జడ్జి గారు వచ్చి కూర్చుంటారు. ఇక అందరూ కూడా అలా జడ్జి గారు ఏం తీర్పు చెబుతారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడు సరియు మాట్లాడుతూ, మిత్ర గారికి నాకు బిజినెస్ రైవలరీ ఉందన్న విషయం నిజమే, కానీ ఈ పార్వతి ఇన్ని సంవత్సరాలు లక్కీ మిత్ర గారి దగ్గర పెరిగింది కాబట్టి మిత్ర గారు లక్కీని ఇవ్వడానికి ఒప్పుకోరన్న విషయం తెలుసుకొని ఎలాగైనా సరే బతిమలాడి నా కాళ్ళ మీద పడి తనకి సహాయం చేయమని వేడుకుంది. అందుకే నేను మానవతా దృక్పథంతో ఆ పార్వతికి హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చాను. అంతేకాని నేనేమి మిత్ర మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఇదంతా చేయలేదు జడ్జి గారు అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. అంతేకాకుండా నేను ఎవ్రీ ఇయర్ కొన్ని చారిటీస్కి ఫండ్స్ ఇస్తూ ఉంటాను. కావాలంటే వాళ్ళని కూడా అడగండి, నా క్యారెక్టర్ ఎటువంటిదో మీకే అర్థమవుతుంది అని చెప్పి కొన్ని ఫేక్ ఫౌండేషన్స్ పేర్లు చెప్పి అలా సరియు తనని తాను మంచిదానిలాగా చిత్రీకరించుకుంటుంది. పార్వతి లక్కీ కన్నతల్లే అనడానికి మా దగ్గర మరొక సాక్ష్యం కూడా ఉంది అని చెప్పి సరియు అంటూ ఉంటే జడ్జి గారు ఏంటా సాక్ష్యం అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ రోజు పార్వతికి డెలివరీ జరిగినప్పుడు అక్కడున్న నర్సు కూడా ఇప్పుడు ఈ కోర్టులోనే ఉన్నారు అని చెప్పి సరియు ఆ హాస్పిటల్లో పనిచేసే ఒక నర్సుకి డబ్బులిచ్చి కోర్టుకి పిలిపిస్తుంది. దాంతో ఆ నర్సు వచ్చి బోన్లో నిలబడి, ఆ రోజు పార్వతి అనే ఆవిడకు నొప్పులు వచ్చినప్పుడు నేను అక్కడే ఉన్నాను సార్, ఆవిడకు నేనే దగ్గరుండి డెలివరీ చేశాను అని చెప్పి ఆ నర్సు అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఈవిడ నిజంగా ఆ హాస్పిటల్లో పనిచేసే నర్సేనా? ఈవిని నేను ఆ రోజు హాస్పిటల్లో చూడలేదు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా ఒక ఆవిడకు డబ్బులిచ్చి సరియు తప్పుడు సాక్ష్యం చెప్పిస్తూ ఉంటుంది. జడ్జి గారు ఆవిడ నిజమైన నర్స్ అనుకొని ఆవిడ మాటలు నమ్మిన తర్వాత జడ్జి గారు తీర్పు చెప్పబోతూ ఉంటారు. ఇక ఇంతలో భాస్కర్ ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మికి అన్యాయం జరగకూడదు, లక్ష్మికి న్యాయం జరగాలి, తల్లి బిడ్డ వేరు కాకూడదు అని చెప్పి అలా కూరగాయలు తీసుకువస్తాను అంటూ సుధకు చెప్పి బయటకు వచ్చి ఒకరి ఫోన్ తీసుకుంటాడు. వెంటనే అతని ఫోన్లో నుండి లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కోర్టులో ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయదు. దాంతో భాస్కర్ లక్ష్మికి మెసేజ్ చేస్తాడు. అమ్మ లక్ష్మి, నేను భాస్కర్ని, న్యూస్లో జరుగుతుందంతా కూడా నేను చూస్తూనే ఉన్నాను. లక్కీ నీ కన్న కూతురమ్మ, ఎట్టి పరిస్థితుల్లోనూ లక్కీని నువ్వు దూరం చేసుకోవద్దు. ఆ రోజు ముందు నీకు లక్కీ పుట్టింది, కానీ ఆ విషయం తెలియని నువ్వు స్పృహలోకి వచ్చేసరికి నీ పక్కన ఉయ్యాలలో కేవలం జున్ను మాత్రమే ఉంటే జున్నును తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయావు అని చెప్పి అలా భాస్కర్ లక్ష్మికి మెసేజ్ చేస్తాడు. లక్కీ కోసం ఎంత దూరమైనా పోరాడు అని అలా భాస్కర్ లక్ష్మికి మెసేజ్ చేస్తాడు. మరో పక్క జడ్జి గారు తీర్పుని చెబుతూ ఉంటారు. కేసు పూర్వపరాలను పరిశీలించిన తర్వాత లక్కీ అలియాస్ లక్ష్మి పార్వతి కూతురే అని నిరూపితమైనది కాబట్టి లక్కీని పార్వతికి అప్పగించాల్సిందిగా అని చెప్పి జడ్జి గారు తీర్పు పూర్తి చేయబోతూ ఉంటే అప్పుడు లక్ష్మి ఎక్స్క్యూజ్ మీ జడ్జి గారు అంటూ పైకి లేచి నిలబడుతుంది. అలా లక్ష్మి లేచి నిలబడగానే అందరూ కూడా షాక్ అవుతారు. ఇదేంటంటే చివరి నిమిషంలో ఈ లక్ష్మి ఏం ట్విస్ట్ ఇవ్వబోతుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి లక్కీ పార్వతి కూతురు కాదు జడ్జి గారు, లక్కీ నా కూతురు, నా కన్న కూతురు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా అనడంతో అంతా కూడా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి, లక్కీ నీ కూతురేంటి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అవును మిత్ర గారు, లక్కీ మరెవరో కాదు, మన రక్తం పంచుకొని పుట్టిన కూతురు. ఆ రోజు జున్ను కంటే ముందు నాకు లక్కీ పుట్టింది. అప్పుడు నేను స్పృహలో లేను. లక్కీ పుట్టిన వెంటనే భాస్కర్ అన్నయ్య లక్కీని తీసుకొచ్చి మీ చేతిలో పెట్టారట. ఆ విషయం తెలియక నేను జున్ను పుట్టిన తర్వాత స్పృహలోకి వచ్చి మీ కంట పడకూడదని అప్పుడు మన మధ్య జరిగిన గొడవల వల్ల జున్నుని తీసుకొని నేను దూరంగా వెళ్ళిపోయాను. ఇప్పుడే ఆ విషయం భాస్కర్ అన్నయ్య ఫోన్ ద్వారా నాకు చెప్పారు అని అంటూ ఉంటే అప్పుడు అర్జున్, అవును లక్ష్మి, నువ్వు చెప్పింది నిజమే. గతంలో ఒకసారి భాస్కర్ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలంటూ స్కూల్ దగ్గరికి కూడా వచ్చాడు. విలువైనది నువ్వు దూరం చేసుకున్నావని కూడా చెప్పాడు. ఆ విలువైనది లక్కీ అని ఇప్పుడే నాకు అర్థమైంది అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జడ్జి గారు లక్ష్మితో, లక్కీ నీ కూతురని నిరూపించుకోవడానికి నీ దగ్గర ఏదైనా సాక్ష్యాధారం ఉందా అమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి, ప్రస్తుతానికి నా దగ్గర ఎటువంటి సాక్ష్యం లేదు జడ్జి గారు, కానీ డిఎన్ఏ టెస్ట్కి నేను సిద్ధంగా ఉన్నాను. పార్వతికి నాకు డిఎన్ఏ టెస్ట్ చేయించండి, అప్పుడు లక్కీ ఎవరికన్నా కూతురో తేలిపోతుంది కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నువ్వు చెప్పింది నిజమే అమ్మా, డిఎన్ఏ టెస్ట్ ద్వారా లక్కీ ఎవరికన్నా కూతురో ప్రూవ్ చేయొచ్చు. డిఎన్ఏ టెస్ట్ తర్వాత ఒకవేళ ఈ పార్వతి లక్కీకి కన్న తల్లి కాదని ప్రూవ్ అయితే మాత్రం పార్వతికి కఠిన కారాగార శిక్ష విధించడం జరుగుతుందని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో పార్వతి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. వెంటనే లేచి నిలబడి, నన్ను క్షమించండి జడ్జి గారు, నాకు ఎటువంటి డిఎన్ఏ టెస్ట్ అవసరం లేదు. ఎందుకంటే నేను లక్కీకి కన్న తల్లిని కాదు. ఇదంతా ఆ సరయు డబ్బులిచ్చి చేయమని అంటేనే డబ్బులకు కక్కుర్తిపడి లక్కీ నా కన్న కూతురని నటించడానికి వచ్చాను. కానీ ఇప్పుడు మీరు శిక్ష అంటుంటే నాకు చాలా భయంగా ఉంది జడ్జి గారు. లక్కీ నిజానికి లక్ష్మి కన్న కూతురే. పాపని ఆవిడకు అప్పగించడమే న్యాయం అని చెప్పి నన్ను క్షమించండి లక్ష్మి మేడం, మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి అలా పార్వతి లక్ష్మి కాళ్ళ మీద పడి క్షమాపణ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో మనీష, దేవి అని సరియు వీళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. మరో పక్క సరయుని జడ్జి గారు బోన్లోకి పిలిపిస్తారు. మిత్ర గారి పైన పగ తీర్చుకోవడానికే మీరు ఇదంతా చేశారా, ఎందుకు ఇదంతా చేశారు అని చెప్పి జడ్జి గారు సరయుని ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు సరయు, నా స్నేహితురాలు మనీషా కోసం చేశాను.
మిత్రకు నాకు ఒకప్పుడు బిజినెస్ రైవల్రీ ఉండొచ్చు, కానీ ఏ రోజైతే ఆ సీటు నాకు సొంతం కాలేదో ఆ రోజే నేను ఆ గొడవని వదిలేశాను. కానీ ఇప్పుడు ఇదంతా చేసింది మాత్రం నా ఫ్రెండ్ మనీషా కోసం మాత్రమే అని చెప్పి అలా సరియు తను ఎస్కేప్ అవ్వడానికి మనీషాని జడ్జి గారి దగ్గర ఇరికిస్తుంది. ఇక దాంతో జడ్జి గారు సరియుకి, పార్వతికి, మనీషాకి కూడా జైలు శిక్ష విధిస్తారు. ఇక దాంతో మిత్ర మనీషాని చీకొడతాడు. సరియుతో చేతులు కలిపి లక్కీని నాకు దూరం చేయాలని చూస్తావా అని చెప్పి ఇక అలా మనీషాని మిత్ర చీకొడతాడు. మరోపక్క లక్కీ తన కన్న కూతురని కోర్టులో నిరూపించుకున్నందుకు ఇక మిత్ర ఒక్కసారిగా అలా లక్ష్మిని హగ్ చేసుకొని, చాలా thank you Lakshmi, lucky మన కన్న కూతురు కాబట్టి ఇక జీవితంలో లక్కీని నా నుండి ఎవరు కూడా దూరం చేయలేరు, thank you so much అని చెప్పి అలా మిత్ర లక్ష్మిని హగ్ చేసుకుంటాడు. ఇక జున్ను, లక్కీ ఇద్దరూ కూడా అలా చెరో పక్క నుండి మిత్రని, లక్ష్మిని హగ్ చేసుకుంటారు. అలా మొత్తానికైతే లక్కీ తన కన్న కూతురని లక్ష్మి నిరూపించుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.